జగ్గంపేట మండలం రామవరంలో శ్రీ సత్తమ్మ తల్లి జాతర పురస్కరించుకొని బుధవారం భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. జగ్గంపేట మండలంలోని రామవరం వద్ద పదహారవ నెంబరు జాతీయ రహదారి పక్కనే ఉన్న సత్తెమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. నూతన సంవత్సరం ఉగాదిని పురస్కరించుకొని మంగళవారం రాత్రి నిర్వహించిన జాతరలో గరగలు, కోలాటంతో పాటు ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. రామవరం గ్రామ చుట్టుపక్కల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీను బ్రదర్స్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో.
సత్యమ్మ తల్లి అంటే ఎంత సత్యమైన తల్లో ఒక్కసారి అమ్మవారిని తలుచుకుంటే సత్యమ్మ తల్లి, సత్యమ్మ తల్లి మహిమలు ఎవరికి తెలియవు.
అలాగే ఓకే అండి.
ఈ రోజున.
మన రామవరం వెలిసిన సత్యమ్మ తల్లి అమ్మవారు అండి. ఇది యాభై ఐదవ అన్నదానం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. కమిటీ పెద్దలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని తరింప కోరుతున్నాం.
ఇది కాకినాడ వాళ్ళది, ఇది ప్రజల సేవ.
అలాగే ఇది ప్రజాసేవ అండి. అందరూ కూడా కంపల్సరిగా ఇది మంది అని చేసి అందరూ కూడా అందరూ మనకి సహాయ సహకారాలు అందించి సంతృప్తి చెంది అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరి మరి కోరుతున్నాం.